నమస్తే మిత్రులారా, నేను మీ Satish, wealth planner. Super star policy, star health insurance కొత్తగా వచ్చినటువంటి సూపర్ స్టార్ పాలసీ. ఈరోజు మన టాపిక్ ఇదే. సూపర్ స్టార్ పాలసీలో కస్టమైజేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. అంటే కస్టమర్ తనకు నచ్చిన విధంగా పాలసీలో మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. తన అవసరాలకి అనుగుణంగా, తన బడ్జెట్కి అనుగుణంగా కొన్ని ఆప్షన్స్ని సెలెక్ట్ చేసుకోవడం లేదా కొన్ని ఆప్షన్స్ని డీసెలెక్ట్ చేసుకునే అవకాశం కస్టమర్కి లభిస్తుంది. సూపర్ స్టార్ పాలసీలో లిమిట్లెస్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. అన్లిమిటెడ్ బెనిఫిట్స్ అన్ని కూడా పొందుపరచడం వలన ఈ పాలసీ సూపర్ స్టార్ పాలసీ అయ్యింది. ఈ పాలసీలో అన్లిమిటెడ్ సమ్ ఇన్సూర్డ్ తీసుకోకపోయినా, అన్లిమిటెడ్ సమ్ ఇన్సూర్డ్ కి సంబంధించిన ప్రీమియం చెల్లించకపోయినా జీవితంలో ఏదో ఒక సందర్భంలో అన్లిమిటెడ్ క్లెయిమ్ ని పొందవచ్చు. సూపర్ స్టార్ పాలసీలో 5 లక్షల పాలసీ నుండి కోటి రూపాయల వరకు సమ్ ఇన్సూర్డ్ ఆప్షన్స్ ఉన్నాయి. వీటితో పాటు అన్లిమిటెడ్ సమ్ ఇన్సూర్డ్ కూడా ఉంది. అది కూడా అఫోర్డబుల్. అంటే మిగతా పాలసీలలో ఎంతైతే ప్రీమియం ఉందో అదే ప్రీమియంతో ఇందులో అన్లిమిటెడ్ పాలసీని పొందవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, star health ఇన్సూరెన్స్లో ఉన్నటువంటి కాంప్రహెన్సివ్ ప్లాన్ తీసుకున్న వాళ్ళకి రెండు ప్రయోజనాలు ఉంటాయి. ఒకటి హాస్పిటల్ బెనిఫిట్ మరియు యాక్సిడెంటల్ రిస్క్ బెనిఫిట్ కూడా లభిస్తుంది. ఆ పాలసీలో కోటి రూపాయల పాలసీ తీసుకున్న వాళ్ళకి 23,000 రూపాయల ప్రీమియంగా ఉంది, 35 ఇయర్స్ లోపు ఉన్న వ్యక్తికి. అదేవిధంగా star health లో అష్యూర్ ప్లాన్ తీసుకున్న వాళ్ళకి కోటి రూపాయల ప్లాన్ వచ్చేసి 21,000 రూపాయలుగా ప్రీమియం ఉంది. కానీ సూపర్ స్టార్ పాలసీలో 30 ఇయర్స్ ఉన్నటువంటి ఒక వ్యక్తికి 21,000కి అన్లిమిటెడ్ ప్రయోజనాలను పొందేటువంటి అన్లిమిటెడ్ సమ్ ఇన్సూర్డ్ పాలసీ తీసుకోవచ్చు. సూపర్ స్టార్ పాలసీలో మనం ఎన్నో సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నటువంటి ఏజ్ ఫ్రీజింగ్ ప్రీమియం ఆప్షన్ కూడా ఈ పాలసీలో ఉంది. అంటే మీకు ఏ వయసు ఉన్నప్పుడు సూపర్ స్టార్ పాలసీ తీసుకున్నారో అదే ప్రీమియం మీకు 56 సంవత్సరాలు వచ్చేంత వరకు సేమ్ ప్రీమియం మీరు పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఏదైనా సందర్భంలో క్లెయిమ్ చేసుకున్నప్పుడు ఈ ఆప్షన్ అనేది అక్కడితో ఎండ్ అవుతుంది. అంటే మీరు మళ్ళీ ఏజ్ ఫ్రీజింగ్ ఆప్షన్ కాకుండా రెగ్యులర్గా అందరూ ఏ విధంగా అయితే పే చేస్తున్నారో ఆ విధంగా పే చేయాల్సి ఉంటుంది. సూపర్ స్టార్ పాలసీలో అన్లిమిటెడ్ రూమ్ రెంట్, అంటే ఒక హాస్పిటల్లో హైయెస్ట్ పేడ్ రూమ్ ఏదైతే ఉంటుందో అది సూట్ రూమ్ కూడా కానివ్వండి, దానికి కంపెనీనే పే చేస్తుంది ఎలాంటి లిమిట్స్ లేకుండా.
దీని వలన మీరు లగ్జరీగా మరియు సూట్ రూమ్స్ ని కూడా వాడుకునే ఫెసిలిటీ ఉంటుంది. ఈ పాలసీ తీసుకోవాలనుకునే వారికి కేవలం 18 సంవత్సరాలు నిండి ఉంటే సరిపోతుంది. ఏజ్ లిమిట్ అనేది లేదు. కాకపోతే 65 సంవత్సరాలు దాటిన వాళ్ళు 50 లక్షలు మరియు కోటి రూపాయల పాలసీ తీసుకోవడానికి వీల్లేదు. డిపెండెంట్ చిల్డ్రన్ ఏజ్ కూడా 91 డేస్ నుండి 25 ఇయర్స్ లోపు ఉండాలి. ఒక ఫ్యామిలీలో ఇద్దరు అడల్ట్స్ మరియు నలుగురు చిల్డ్రన్స్ వరకు ఈ పాలసీ తీసుకోవచ్చు. లివ్ ఇన్ రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఈ పాలసీ తీసుకొని ప్రయోజనాలు పొందవచ్చును. మరియు అన్మ్యారీడ్ పర్సన్ ఈ పాలసీ తీసుకున్నప్పుడు మ్యారేజ్ తర్వాత స్పౌస్ని, పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల్ని ఈ పాలసీలో యాడ్ చేసుకోవచ్చు. స్పౌస్ని యాడ్ చేసుకున్న సందర్భంలో అతనికి ఎంతైతే సీనియారిటీ ఉంటుందో పాలసీలో అదే సీనియారిటీ వాళ్ళ స్పౌస్కి కూడా యాడ్ అవుతుంది. అంటే మళ్ళీ స్పెషల్గా డెలివరీ ఎక్స్పెన్సెస్ కోసం లేదా ఇన్ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ కోసం స్పెషల్ వెయిటింగ్ పీరియడ్ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. సూపర్ స్టార్ పాలసీలో ఎలాంటి కోపేమెంట్ లేదు. అంటే 60 సంవత్సరాలు దాటిన వ్యక్తి కూడా ఈ పాలసీ తీసుకున్న సందర్భంలో ఎలాంటి కోపేమెంట్ కట్టాల్సిన అవసరం లేదు. కోపేమెంట్ అంటే ఒకవేళ 1,00,000 రూపాయలు బిల్ అయితే 10% కోపేమెంట్ అంటే ఫస్ట్ 10,000 మనం పే చేయాలి. 20% కోపేమెంట్ ఉన్నటువంటి పాలసీ తీసుకున్నప్పుడు 20% అంటే ప్రతి 1,00,000 రూపాయలకి 20,000 ముందుగా మనం చెల్లించాల్సి ఉండేది. కానీ ఈ పాలసీ తీసుకోవడం వలన కోపేమెంట్ అనేది లేదు. స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ లో కోపేమెంట్ లేనటువంటి పాలసీలు కేవలం రెండే రెండు. మొదటిది ఉమెన్ కేర్ పాలసీ మరియు రెండవది super star policy. Super star పాలసీలో పాలసీ టర్మ్ 5 ఇయర్స్గా ఉంది. అంటే 5 సంవత్సరాల వరకు మీరు ఒకేసారి ప్రీమియం చెల్లించవచ్చు. 1 నుండి 5 సంవత్సరాల మధ్యలో పాలసీ టర్మ్ చెల్లించినప్పుడు మీకు 10 నుండి 16% డిస్కౌంట్ కూడా లభిస్తుంది. సూపర్ స్టార్ పాలసీలో వెయిటింగ్ పీరియడ్స్. ఈ పాలసీ తీసుకున్న తర్వాత డే 1 నుండి యాక్సిడెంటల్ మరియు ఫిజికల్ డ్యామేజ్కి వర్తిస్తుంది. 31వ రోజు నుండి సీజనల్ డిసీజెస్ అన్నింటికి కూడా వర్తిస్తుంది. మరియు ప్లాన్డ్ సర్జరీస్, ఈఎన్టీ ఆపరేషన్స్ వంటి వాటికి 2 సంవత్సరాల తర్వాత అంటే 25వ నెల నుండి సర్జరీలు చేయించుకోవచ్చు. పీఈడి ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజెస్ ఉన్న వాళ్ళకి 3 సంవత్సరాల తర్వాత బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి వాటికి కవరేజ్ లభిస్తుంది. క్విక్ షీల్డ్ ఆప్షన్ ద్వారా 3 సంవత్సరాల వెయిటింగ్ పీరియడ్ని 30 రోజులకి తగ్గించుకునేటువంటి ఆప్షన్ పీఈడి అంటే ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజెస్ కలిగిన వాళ్ళకి ఉంది. సూపర్ స్టార్ పాలసీలో no claim bonus 50% of the sum insured గా ఉంది. అంటే ఒక సంవత్సరం ఎలాంటి క్లెయిమ్ చేసుకోకపోతే 50% ఆఫ్ the sum insured మన బేసిక్ సమ్ ఇన్సూర్డ్ కి యాడ్ అవుతుంది. సూపర్ స్టార్ పాలసీలో మరొక బెస్ట్ ఫీచర్ అన్లిమిటెడ్ గ్యారంటీ బోనస్ యాడ్ చేసుకున్న వాళ్ళకి అన్లిమిటెడ్గా బోనస్ అనేది వస్తూనే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, 10 లక్షల పాలసీ తీసుకున్నటువంటి ఒక వ్యక్తి ప్రతి సంవత్సరం 10 లక్షలు తన పాలసీకి యాడ్ చేసుకుంటూ వెళ్తాడు. అది ఏ విధంగా అంటే తను లైఫ్ టైంలో ప్రతి ఇయర్ 10 lakhs, 10 lakhs, 10 lakhs ఆ విధంగా తన పాలసీకి యాడ్ అవుతూ అన్లిమిటెడ్గా వెళ్తూనే ఉంటుంది పాలసీ. సూపర్ స్టార్ పాలసీలో నాన్ మెడికల్ ఐటమ్స్కి కూడా కవరేజ్ లభిస్తుంది. ఈ పాలసీలో 90 డేస్ ప్రీ హాస్పిటలైజేషన్ మరియు 180 డేస్ పోస్ట్ హాస్పిటలైజేషన్గా ఉంది. అంటే మనకి హాస్పిటలైజేషన్కి ముందు 90 రోజుల వరకు మరియు డిశ్చార్జ్ అయిన తర్వాత 180 రోజుల వరకు అయ్యేటువంటి మెడికల్ టెస్టులు కానివ్వండి, లేదా మెడిసిన్స్ కానివ్వండి, ఓపీ ఛార్జెస్ కానివ్వండి, అన్నీ కూడా మీకు రియంబర్స్మెంట్ ద్వారా అందించబడతాయి. మరియు పోస్ట్ హాస్పిటలైజేషన్ ఖర్చులలో భాగంగా మీకు అవసరమయ్యేటువంటి మెడికల్ పరికరాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా ఈ పాలసీలో ప్రత్యేకంగా మీకోసం అందించబడతాయి. సూపర్ స్టార్ పాలసీలో annual health checkup 1% of the sum insured గా ఉంది. ఈ పాలసీ తీసుకున్న తర్వాత రెండవ మరియు మూడవ సంవత్సరంలో డెంటల్ కి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ కూడా మీరు తీసుకోవచ్చు. సూపర్ స్టార్ పాలసీలో డెలివరీ ఎక్స్పెన్సెస్ మరియు న్యూ బోర్న్ బేబీ కవరేజ్ మరియు ఇన్ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ కి కూడా కవరేజ్ లభిస్తుంది. ఈ పాలసీకి సంబంధించినటువంటి మరిన్ని సలహాలు మరియు సూచనల కొరకు ఇప్పుడే మా నంబర్ని సంప్రదించండి. సూపర్ స్టార్ పాలసీ మీకు నచ్చినట్లయితే మీరు మా నంబర్ని సంప్రదించడం ద్వారా మీ డాక్యుమెంట్స్ వాట్సాప్లో సెండ్ చేయడం ద్వారా మీరు ఈ పాలసీని ఇంట్లో కూర్చునే తీసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, ఈరోజే మా నంబర్ని సంప్రదించండి. మా నంబర్ 9885942880.